నమస్తే అండి మీ పేరు సత్యవేణి ఒకటి ఏంటి జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి అగడి కూడా పెరిపాలి బాగానే అంటే సంక్షేమ పథకాలు కదా బాగానే ఉన్నాయండి చేయవచ్చా అందండి ఇల్లు అండి ఇల్లు కూడా స్థలవచ్చు పిల్లలు ఏమన్నా పిల్లలు మా పెద్ద పెద్ద పిల్లలు ఓకే అంటే ఇప్పుడు కాకినాడ నుంచి ఎంపిక సునీల్ గారు పోటీ చేస్తున్నారు అది నగ్గుతారు అంటారు ఏమో మరి ఎటువంటి వేస్తాం అందరూ అందరూ వేయాలి కదా ఓకే అంటే మీరు ఎలాంటి ఇబ్బందులు ఏమన్నా ఫేస్ చేస్తున్నారా ఎటువంటి అంత బానే ఉంది జగన్ నా మీరు ఎవరికి ఎవరు వేద్దాం అనుకుంటున్నారు జగన్ అండి ఒకవేళ నెగ్గిన తర్వాత ఎలాంటివి కావాలనుకుంటున్నారు మీరు ఏమో ఎలాగే చేసినా పర్వాలేదు సామాన్య పరిపాలన ఇలాగే అవినీతి లేని పరిపాలన చెయ్యాలి ఎటువంటి ఇబ్బందులు కదా జనాల నుంచి ఎటువంటి ఇబ్బందులు ఏమన్నా ఫేస్ చేస్తున్నారా ఏమి లేదు లేదండి వాలంటీర్లు అంతా బాగా బాగున్నారు కరెక్ట్ గా పనిచేస్తున్నారు మీ పేరే నా పేరు మల్లాడి చిన్నవేరు రాదు మా తిరవేర వార్డు మీకు జగన్ గారి ప్రభుత్వం ఎలా జగన్ గారి ప్రభుత్వం మీకు ఎలా అనిపించింది సూపర్ గురు ప్రభుత్వం ఇటువంటి సీఎం లేని ప్రభుత్వం పథకాలు ఇక్కడ అమలు చాలా బాగుంది సంక్షేమ పథకాలు మీకు ఏమన్నా అందినాయండి అమ్మఒడి కానీ ఆ మత్స్యకారుల భరోసా కానీ నెక్స్ట్ ఇప్పుడు రిలయన్స్ వాళ్ళు అరవై తొమ్మిది పైగా అన్ని మాకు సక్రంగా అన్నీ అందుకు దానివల్ల మీరు లబ్ధి పొందారా ఇప్పుడు ఎమ్మెల్యే ఇది ఎంపీ కింద ఈయన పోటీ చేస్తున్నారు వస్తారు అనుకుంటున్నారా అసలు డెఫినెట్ ఉందండి ముందు సారే అతను ఎంపీ కింద నెగ్గాలండి కొన్ని అనివార్య కారణాలను తప్పించారు ఆయన ఆయన అయితే లక్ష బడ్జెట్ వచ్చింది అందరికీ అయితే కాబట్టి పాతిక వేలు మన బడ్జెట్ ఈసారి ఎంపీ సునీల్ గారు ఓట్ వేస్తాం కంపెనీ చేస్తాం ఇటు గౌరంపూర్ చేస్తాం ఈసారి ఓటు ఏ పార్టీకి వేస్తారమ్మా వైఎస్ఆర్సీపీకి వైఎస్ఆర్సీపీ అబ్బయ ఇక్కడ వాళ్ళకి కొద్దిగా అసంతృప్తి ఉందన్నమాట అంతే తప్పగానే ఇది ఇదంతా ఒంటసారి అయిపోయింది డెబ్బై ఐదు పర్సెంట్ జగన్ గారిని మొగ్గు పెట్టినారు ఆ అమ్మఒడి పత్రం కానీ పింఛని కానీ ఇంటికి మీరు వేసేస్తారు కదా జగన్ గారికి వేస్తాం ఇంకా ఇంప్లిమెంట్ ఏమైనా చేయాలనుకుంటున్నారా జగన్ గారు పరిపాలనలో నెక్స్ట్ నాలుగు చేస్తాను సార్ తెలుసు నలభై తెలుసు తీసుకుంటాను నాకు యాభై ఒక్క సంవత్సరం అది నేను మర్చిపోయాను యాభై వేలు తెలిసి ఇస్తున్నారు మీరు రెండు వేల ఏళ్ళు తీసుకున్న తెలుసు ఈ రోజు మూడు వేలు ఇస్తున్నారు నాకు నా పేరు ప్రసాద్ అండి జగన్ గారి పరిపాలన ఎలా ఉందండి పరిపాలన అయితే బాగా ఉందండి ఇప్పటికి నాకైతే నచ్చింది ఓట్ ఫర్ వైసిపి నేనైతే ఎందువల్ల నచ్చిందండి మీకు అంటే అందరికీ ఎవరికి అయితే వాలంటీర్ జాబ్ వచ్చింది మా మా నాన్నమ్మ అయితే ఫెన్షన్ తీసుకుంటున్నారు ఇంకా చేయూత మా అమ్మగారు పర్లేదు అని ఇంకా చాలా మందికి అయితే డబ్బులు వేసారు కదా చేయూత డబ్బులు అని చాలా మందికి వేసాడు నేను అయితే నాకు సూపర్ అయితే అంటే ఇల్లు కట్ట వచ్చిందండి మీకు మాకు ఇల్లు రాలేదు కానీ మా మా చిన్నక్క వాళ్ళకి వచ్చింది ఓకే మా చిన్నక్క వాళ్ళకి వచ్చింది కాకినాడ నుంచి ఎంపీగా సునీల్ గారు పోటీ చేస్తున్నారు మరి వైఎస్ఆర్ సిపి ఆ నెక్కుతాండి ఓటెవరికిద్దాం అనుకునేది వైసీపీ చేస్తాను మా ఇంట్లో అందరూ వైసీపీ ఇప్పుడు ఒకవేళ నగ్గిన తర్వాత ఎటువంటి సంక్షేమ పథకాలు కావాలనుకుంటున్నారు ఇంక ఇచ్చే ఇంకా ఇంకా బెటర్ గా ఇస్తే బెటర్ అనుకున్నాను ఆయన ఇస్తారులే ఇంకా ఇంకా ఆయన చేస్తాడు జగన్ గారి కోసం తెలుసు కాబట్టి ఆయన బాగా చేస్తాడు అంటే ఇక్కడ ఉన్న ప్రజలు ఎలాంటి ఎలాంటి ఇబ్బందులు పడుతున్నారా వైఎస్ఆర్ సిపి లేదు జగన్ అందరికీ పేదలందరికీ బాగా చూసుకున్నారు ఆయనకి ఆయనకి జ్ఞానం నాలెడ్జ్ ఉంది కాబట్టి నాలెడ్జ్ పర్సన్ కాబట్టి ఎక్కడెక్కడ చేస్తున్న సచివాలయం ఉన్నాయి కాబట్టి ఏం లోట్లేదు చూసుకుంటున్నారు ఈ జగన్ గారి పరిపాలన ఎలా గారు బానే ఉందండి జగన్ గారు పరిపాలన అయితే ప్రజెంట్ బాగానే ఉంది ఆయన ఆయన రావాలని అయితే మేము కోరుకుంటున్నాం ఈసారి ఇక్కడ ఎంపీగా వైఎస్ఆర్సీపీ సునీల్ గారు పోటీ చేస్తున్నట్లే గెలుస్తారు అనుకుంటున్నారా వైఎస్ఆర్సీపీ నుంచి అండి గెలుస్తారండి కాకినాడ నుంచి అయితే గెలుస్తారండి సంక్షేమ పథకాలు ఏమైనా సంక్షేమ పథకాలు ఇంకా అంటే మాకు డ్వాక్రా పరంగానే ఉంది అండి మిగిలిన అందలేదు పిల్లలు అమ్మఒడి అంటారు ఇంకా చిన్నపిల్లలు కాబట్టి మా ఊళ్ళకి ఇంకా ఏం రాలేదండి సార్ వస్తే మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అంతే అంటే ఇంప్రూవ్మెంట్ అవుతుంది కదండి ఫంక్షన్ లో ఇప్పుడు ఆడవాళ్ళు అందుకే ఫంక్షన్ ఇస్తున్నాడు రేషన్ కూడా ఇంటికి వచ్చి ఇస్తున్నారు ఫెన్షన్ కూడా ఆడవాళ్ళు అక్కడికి వెళ్ళి ఇబ్బంది పడుకోకుండా వాళ్ళే ఇంటికి వచ్చి రేషన్ అది ఫంక్షన్ అది ఇచ్చుకుంటున్నారు సార్ ఇంకా బాగానే ఇంకా ఇంకా చేస్తారని చెప్పేసి అనుకున్నాం నేను ప్లీజ్ సబ్స్క్రైబ్ డాట్ న్యూస్